జగన్ను బహిరంగ చర్చకు పిలిచిన చంద్రబాబుపై కొడాలి నాని సెటైర్లకు సంబంధించిన బ్రేకింగ్ ఒకటి అందుతోంది జగన్ పార్టీ సైజ్ ఏంటి చంద్రబాబు పార్టీ సైజ్ ఏంటి అంటూ విసురులు విసిరారు నూట యాభై ఒక్క సీట్లు సాధించిన జగన్ ఎక్కడ పద్దెనిమిది సీట్లకు పడిపోయిన బాబు ఎక్కడ లోక్సభ రాజ్యసభ మండలిలో వైసీపీ స్థానం ఏమిటి టీడీపీ స్థానం ఏమిటి చంద్రబాబు రమ్మంటే జగన్ చర్చకు రావాలా అని ప్రశ్నించారు కొడాలి నాని దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి చర్చించమని సవాల్ విసిరారు కొడాలి ఇప్పుడు బహిరంగంగా బయట వచ్చేవాలంటే అసెంబ్లీలో మా ఏడవలేక అక్కడ ఏడిసి బయటికి పారిపోయి వచ్చి ఇవన్నీ పనికి మాలిం కబుర్లు ఇప్పుడు నేను నా స్థాయికి నేను చంద్రబాబు నేను చర్చకి రెడీగా ఉన్న నువ్వు వస్తావు అంటే ఒత్తాడా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి చంద్రబాబు నాయుడు స్థాయి ఏంటి మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవగలనా లేదా అని చెప్పి మినుకు మినుక మంట చస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి పార్టీ సైజ్ ఎంత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సైజు ఎంత నూట డెబ్బై సీట్లలో పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లో గెలిచినాడు ఇరవై ఐదు పార్లమెంట్లకు పోటీ చేసి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచాడు రాజ్యసభలో పదకొండు పార్లమెంట్ పదకొండు రాజ్యసభ సభ్యులు ఉన్నారు అసెంబ్లీలో ఉన్నటువంటి యాభై ఎనిమిది ఎమ్మెల్సీలు ఉంటే మండలంలో దాంట్లో నలభై ముగ్గురు నలభై నలుగురు ఆయనకు ఉన్నారు చంద్రబాబు ఎవడు ఎవడున్నాడు రాజ్యసభలో ఒక మెంబర్ ఉన్నాడు పార్లమెంట్లో ముగ్గురు మెంబర్లు ఉంటే ఇద్దరు వదిలేసి వచ్చి ఒకడున్నాడు పార్లమెంట్లో అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఉంటే పద్దెనిమిది మందికి వచ్చాడు మండల్లో నలుగురు లేరు తిప్పి తిప్పి కొడితే ఇతని స్థాయి అండి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి అండి ఇటువంటి వేస్ట్ వేలు వస్తావు జగన్మోహన్ రెడ్డి గారి చర్చి కూర్చుంటాడా మాకు ఓటేసింది మమ్మల్ని గెలిపించింది ప్రజలు మేము ఏం చేసాం ప్రజలకు చదువుతాం నువ్వేమి చేయలేదో పద్నాలుగు వేలు నీకు అవకాశం ఇస్తే ప్రజలకు చదువుతాం నీకు కూడా దమ్ముంటే ధైర్యం ఉంటే నీ పార్ట్నర్స్ని నీ గ్యాంగ్ని తొట్టి గ్యాంగ్ని అంతా వేసుకెళ్ళి ప్రజలకు చెప్పు నిన్ను గెలిపిస్తే అధికారంలోకి వస్తావు లేకపోతే మేము వస్తాం కాబట్టి ప్రజలకు ఏం చేసామో చెప్పుకునే పరిస్థితి లేక ఎట్టాకు జగన్మోహన్ రెడ్డి గారు చర్చికి ఆడు ఇటువంటి ఒఫూను కానీ పట్టించుకోవడానికి ఒక ఎక్స్లో ఛాలెంజ్ పెట్టి పనికి మాలినటువంటి షోలు చేస్తున్నాడు